Hello everyone, welcome back to my channel Inspire with Geetha. So ఈరోజు వచ్చేసి పెసర్లతో మొలకలు అనేది నేను చేస్తున్నానండి. అది ఎలా పర్ఫెక్ట్గా చేసుకోవాలనేది మీకు ఈ వీడియోలో అనేది నేను చూపిస్తాను ఫ్రెండ్స్. ఇప్పుడు ప్రజెంట్ ఉండే సిచ్యువేషన్లో మనకి ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా ఇంపార్టెంట్ కదండి. సో ఈ మొలకలు తీసుకోవడం వల్ల మీకు ఇమ్యూనిటీ పవర్ అనేది చాలా పెరుగుతుందండి. సో దీనివల్ల చాలా బెనిఫిట్స్ అయితే ఉన్నాయి. రెగ్యులర్గా ఇవి మార్నింగ్ టైం తింటే మీకు చాలా హెల్త్ మంచిదండి. అండ్ ఈ మొలకలు తినడం వల్ల మీరు ఏజ్లో కూడా ఒక టెన్ ఇయర్స్ చాలా తక్కువగా కనిపిస్తారు ఫ్రెండ్స్. ట్రస్ట్ మీ, ఈ వీడియో అయితే లాస్ట్ వరకు చూడండి. చాలా health బెనిఫిట్స్ అయితే ఉన్నాయండి. ఇందులో కాపర్ ఉండడం వల్ల మనకి స్కిన్ కూడా ముడతలు అనేవి పడకుండా ఉంటుంది, బీపీ షుగర్ని కూడా కంట్రోల్ చేస్తుంది. సో ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేనైతే ఫస్ట్ ఒక కప్పు వరకు పెసర్లు తీసి మంచిగా two two three times wash చేసి పెట్టుకున్నానండి. సో నేను ఇప్పుడు మళ్ళీ మంచినీళ్ళతో అది కొంచెం ఆ పెసర్లు ములిగేంత వరకే మనం పెట్టి ట్వెల్వ్ అవర్స్ మనం నానబెట్టుకోవాలండి. ఆఫ్టర్ ట్వెల్వ్ అవర్స్ అండి ఇది అనేది చూపిస్తున్నాను మీకు. సో ఇప్పుడు దీన్ని మంచిగా మనం స్ట్రెయిన్ చేసుకుందాం. ట్వెల్వ్ అవర్స్ కంప్లీట్గా నానాలండి. వాటర్ ఎక్కువ వద్దు, ములిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. సో ఇప్పుడు వాటర్ అనేది అసలు ఉండకుండా మనం మొత్తం స్ట్రెయిన్ చేసి పెట్టుకుందాం అండి. వాటర్ అసలు ఉండకూడదు. ఒక ఫిఫ్టీన్ మినిట్స్ మీరు అలా వదిలేసేయండి దాన్ని. వాటర్ అంతా ఇంకిపోతుంది, డ్రై అయిపోయినట్టు అయిపోవాలి. సో ఈ వాటర్ కూడా మీరు వేస్ట్ చేయొద్దు ఫ్రెండ్స్. మనకి ఇంట్లో చెట్లు అనేవి ఉంటాయి కదా, సో దానికి వేయండి, మంచిగా ఆ ప్లాంట్స్ అనేవి మంచిగా గ్రోత్ అయ్యే ఛాన్స్ అయితే మీకు ఉంటుంది. సో ఆఫ్టర్ ఫిఫ్టీన్ మినిట్స్ ఇలా ఉందండి, మంచిగా స్ట్రెయిన్ చేసి పెట్టుకున్నాను. ఇప్పుడు ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. నేను మీకు టూ టైప్స్లో చూపిస్తానండి మొలకలు. ఒకటి స్ట్రెయినర్ యూస్ చేసి ఎలా చేసుకోవాలి, నెక్స్ట్ ఒక చూపిస్తున్న విధంగా ఒక కాటన్ క్లాత్ ఆర్ కర్చీఫ్ ఏదైనా పర్వాలేదు, ఇందులో ఎలా చూసుకోవాలి చేసుకోవాలనేది మీకు నేను చూపిస్తాను ఫ్రెండ్స్. చివరి వరకు వీడియో స్కిప్ చేయకుండా చూడండి, మీకు మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇందులో వస్తుందని నేను అనుకుంటున్నాను. సో నేను ఇప్పుడు కొంచెం మొలకలు తీసి ఇందులో వేసుకుంటున్నాను క్లాత్లో. అవే మొలకల్ని టూ టైప్స్లో మీకు చూపిస్తా చూడండి ఫ్రెండ్స్. మంచిగా నేనైతే కర్చీఫ్లో పెట్టి దాన్ని మూట కట్టుకుంటున్నాను. సో మరి ఇలాంటి వీడియోస్ మీ వరకు యూజ్ అవుతున్నాయని అనుకుంటున్నాను ఫ్రెండ్స్. సో ఇప్పుడు వరకు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. ఇలాంటి ఎన్నో మరెన్నో హెల్తీ రెసిపీస్ కోసం మన ఛానల్ Inspire with Geetha అనే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి ఫ్రెండ్స్. మరి మీకు ఈ వీడియో యూజ్ అవుతుందని అనుకుంటున్నాను. సో ఇప్పుడైతే నేను మంచిగా మూట కట్టి పెట్టుకున్నానండి. ఇలాంటి ఒక స్టీల్ కంటైనర్ are box, ఏదైనా ఒక స్టీల్ బాక్స్ తీసుకోండి. సో ఆ మూట అనేది మీరు మంచిగా అందులో పెట్టేసేయండి. ఇప్పుడు మంచిగా మూత అనేది క్లోజ్ చేసుకోండి.
సో నెక్స్ట్ ఇప్పుడు మిగిలిన పెసర్లతో మనం ఎలా చేసుకోవాలనేది స్ట్రైనర్ యూస్ చేసి మొలకలు చూసేద్దాం. సో ఇప్పుడు మిగిలినాయి కదండి ఈ పెసలు అనేవి. ఇప్పుడు దీన్ని మనకు ఒక మంచి ప్లేట్తో కవర్ చేసుకోవాలి. అండ్ మెయిన్ ట్రిక్ ఏంటంటే ఫ్రెండ్స్, అసలు ఆ సన్లైట్ అనేది పడకుండా మనం చూసుకోవాలి. అండ్ ఫ్యాన్ గాలి కూడా మనకు అసలు తగలకూడదండి. అప్పుడే మొలకలు అనేవి పర్ఫెక్ట్గా వస్తాయి మీకు. చాలా సింపుల్ అండి. అండ్ ఇప్పుడు ఇలా పెట్టుకున్న ఈ రెండింటిని కూడా మన ఇంట్లో వార్డ్రోబ్ are shelf ఏవో ఒకటి ఉంటాయి కదండి ఇట్లాంటివి, ఇప్పుడు మీకు పిక్లో చూపిస్తున్నట్టు. సో అలాంటిది వాటి లోపల మీరు పెట్టుకోవాలండి ఈ రెండు అనేవి. సో నేనైతే పెట్టుకున్న ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత నేను ఇప్పుడు అనేది మీకు చూపిస్తున్నాను మొలకలు ఎలా వచ్చాయి అనేది. కంప్లీట్ ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలండి. సో మంచిగా వచ్చాయి చూడండి ఫ్రెండ్స్, వావ్ చాలా బాగా వచ్చాయి. సో మొలకలు రావు అని మీరు ఎవరైనా అనుకుంటే మాత్రం డెఫినెట్లీ నేను చెప్పే ట్రిక్స్ అయితే యూజ్ చేయండి ఫ్రెండ్స్. ట్వెల్వ్ అవర్స్ అయితే నానాలి. అండ్ నానబెట్టిన తర్వాత ఫిఫ్టీన్ మినిట్స్ స్ట్రెయిన్ చేసి ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక షెల్ఫ్లో అయితే పెట్టాలండి, మొత్తం కవర్ చేసి. సో అప్పుడు మనకైతే పర్ఫెక్ట్గా వస్తుంది. ఫ్యాన్ గాలి కానీ సన్లైట్ కానీ అసలు అయితే తగలకూడదండి. అప్పుడే మనకి పర్ఫెక్ట్గా మొలకలు అనేవి మంచిగా వస్తాయి. చూస్తున్నా కదా ఫ్రెండ్స్, చాలా మంచిగా వచ్చింది. ఒక్కొక్క గింజ కూడా వేస్ట్ అవ్వకుండా మనకి మొలకలు అనేవి మంచిగా రెడీ అయినాయండి. చాలా బాగా వచ్చాయి ఫ్రెండ్స్. మీరు కూడా ట్రై చేయండి, మంచిగా వస్తుంది. మీకు ఇంకేమైనా డౌట్ ఉంటే నా కామెంట్ సెక్షన్లో చెప్పండి ఫ్రెండ్స్, నేను డెఫినెట్లీ మీకు రిప్లై అయితే ఇస్తాను. సో ఇప్పుడు మనం కాటన్ క్లాత్లో అయితే కట్టి పెట్టుకున్నాం కదా, సో ఇవి ఎలా వచ్చాయి అనేది ఒకసారి చూద్దాం. చూస్తున్నారు కదా, మొలకలు అయితే బయటకు వస్తున్నాయి. ఇది ఆఫ్టర్ ట్వంటీ ఫోర్ అవర్స్ అండి. ఈ మొలకలు తీసుకోవడం వల్ల గ్యాస్ ప్రాబ్లం వస్తుందని చాలామంది అనుకుంటూ ఉంటారండి. మీరు రెగ్యులర్గా త్రీ టు ఫోర్ డేస్ తీసుకుంటే అలవాటు అయిపోతుందండి, ప్రాబ్లం ఏం లేదు. ఈ మొలకలు రోజు తినడం వల్ల మనకి ఇమ్యూనిటీ పవర్ కూడా చాలా మంచిగా పెరుగుతుందండి. ఇది పెసలు అనేవి ప్రోటీన్ కదా ఫ్రెండ్స్, సో కొంచెం తీసుకున్నా కూడా మనకి స్టమక్ చాలా ఫిల్లింగ్గా ఉంటుంది. సో డైలీ మొలకలు చేసుకోవడం చాలా కష్టం, చేసినా కూడా సరిగా రావట్లేదు అని చాలామంది అయితే స్టాప్ చేస్తూ ఉంటారు కదా. సో డెఫినెట్లీ ఇప్పుడు నేను చెప్పే టిప్స్ అండ్ ట్రిక్స్ యూజ్ చేయండి ఫ్రెండ్స్, డెఫినెట్లీ మీకు ఇలానే వస్తుంది. మీకు ఇంకేమైనా రాలేదు అంటే నాకు కామెంట్ సెక్షన్లో చెప్పండి, నేను డెఫినెట్లీ మీకైతే ఆన్సర్ చేస్తాను. అండ్ మెయిన్ స్కిన్కి కూడా చాలా మంచిది ఫ్రెండ్స్. ఒక టెన్ ఇయర్స్ ఏజ్ తక్కువగా కనిపిస్తారు ఈ మొలకలు అనేవి తీసుకోవడం వల్ల. సో మొలకలు అనేవి నాకు రెడీ అయిపోయినాయి అండి. నాకు వన్ వీక్ వరకు అయితే సరిపోతుంది. సో నేనైతే మంచి ఎయిర్ టైట్ కంటైనర్ బాక్స్ చూపిస్తున్నాను కదా, సో నేనైతే అందులో ట్రాన్స్ఫర్ చేసుకుంటున్నాను. మంచిగా నాకు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక సెవెన్ టు ఎయిట్ డేస్ వరకు వస్తుందండి. మీరు కొంచెం కొంచెం చేసుకోవాలంటే టీ స్ట్రైనర్లో కూడా చేసుకోవచ్చు ఫ్రెండ్స్, ప్రాబ్లం ఏం లేదు. సో అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ అండి. Thanks for watching friends. Eat healthy and stay safe.